నెక్స్ట్ కలర్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. సో టూ డిఫరెంట్ ప్యాటర్న్ అండి. న్యూ స్టాక్, రీస్టాక్ ఏం కాదు, ఫస్ట్ టైం వచ్చింది కదా, బాగుంది. సో మార్కెట్లో కూడా కొత్తగా వచ్చింది ఐటమ్. లెహెంగా విత్ జరీ వర్క్తో ఉంది. ఈ విధంగా లెహెంగా వచ్చేసి దీనికి దుపట్టా, కట్ వర్క్ దుపట్టా. సో ఇది మనకి cut work dupatta. So cut work కూడా చాలా బాగుంది చూడండి. Bottle green, dark bottle green తో చాలా బాగా వచ్చింది. సో మంచి మంచి కలర్ కాంబినేషన్తో వచ్చింది. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.